దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు తన అద్వితీయమైన కృప ద్వారా ప్రతిరోజు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనకు తెలియకుండా వచ్చే ఎన్నో అపాయాల నుండి ప్రభువు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహాకృప ద్వారా రక్షించబడిన నీవు ఎంతో పరిశుద్ధంగా ఉండాలి. మరణం అందరికీ వస్తుంది, కానీ మరణించిన తర్వాత నీ యొక్క గమ్యం ఏమిటా అని చూడాలి. పరలోకానికా లేక నిత్య నరకాగ్నికా అని. ఇహలోకంలో మీరు సంపాదించిన ధనం ఏదీ కూడా మిమ్మల్ని రక్షించలేదు. మీకున్న పేరు ప్రఖ్యాతులు ఏవి కూడా మిమ్మల్ని కాపాడలేవు. మీరు రక్షించబడాలి అంటే మరి ఏం చేయాలి? రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా ఉంది: ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును అని ఉంది. దేవునికి ప్రార్థన చేయవారందరి ఎడల కృపచూపుటకు, రక్షణ కలుగజేయుటకు దేవుడు ఐశ్వర్యవంతుడై ఉన్నాడని పౌలు సెలవిస్తూ ఉన్నారు. నీవు ప్రార్థించినప్పుడు వేటి నుండి రక్షింపబడతావు అంటే ఆధ్యాత్మికమైన మరణం నుండి నీవు రక్షింపబడతావు. శత్రువుల నుండి, శ్రమల్లో నుండి, ఆధ్యాత్మికమైన గ్రుడ్డితనం నుండి, అనారోగ్యం నుండి, పాపముల నుండి, నరకం నుండి నీవు రక్షింపబడతావు. ప్రభువు నామం బట్టి నీవు ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. ప్రియమైన సహోదరులారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. దేవుని కృప సకల విశ్వాసులకు సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. గనుక నేడే క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన నామమున ప్రార్థన చేయి. నీ దేవుడైన యెహోవా చీకటిని నీకు వెలుగుగా చేయను. నా పరిస్థితి ఏం బాగోలేదు, ఆర్థిక సమస్యలు, అప్పుల వారు అందరూ నన్ను చుట్టుముట్టారు, నాకు ఇంకా ఏ మార్గం కనిపించడం లేదు అని అనుకుంటూ దుఃఖిస్తూ ఉన్నారా? ప్రియ సహోదరులారా, మీకున్న పరిస్థితుల కంటే మన స్థితిగతులను మార్చగలిగే ప్రభు వైపు మనం చూసినట్లయితే మనం దేవుని యొక్క మేలుని పొందుకోగలం. ఇప్పుడున్న పరిస్థితుల కంటే మన పితరులు ఇంకా ఎక్కువైన శ్రమల గుండా వెళ్ళారు. అటువంటి ఆపద సమయంలో ప్రభువుకి మనవి చేసుకుంటే వారిని విడిపించాడు. దావీదు మహారాజుని మనం చూసినట్లయితే దేవుడు దావీదును శత్రువుల చేతిలో నుండి, మరణపు పాశములో నుండి, శ్రమల్లో నుండి, విపత్కరమైన పరిస్థితుల్లో నుండి, ఒంటరితనం నుండి, దుఃఖంలో నుండి విమోచించి చీకటి అయిన తన జీవితాన్ని దేవుడు వెలుగుగా చేశాడు. ప్రియ సహోదరులారా, నేడు ఈ మాటలు వింటున్న మీరు కూడా మీ జీవితంలో చీకటిమయం అయిపోయిందని భయపడుతూ, ఏడుస్తూ, ఎటూ తోచని స్థితిలో మీరున్నట్లయితే చీకటి లాంటి నీ జీవితాన్ని వెలుగుగా మార్చే దేవునికి దావీదు వలె నీవు మొరపెట్టి ఆయన యందు నిరీక్షణ ఉంచి ఆయన మార్గములను అనుసరించి ఆయనకి ఇష్టడుగా జీవిస్తే వెలుగై ఉన్న దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితంలో ఉన్న సమస్త చీకటిని తొలగించి నీ బ్రతుకుని వెలుగుమయంగా చేస్తాడు. నీవు నమ్మినట్లయితే ఈ క్షణమే దేవునికి ప్రార్థన చేయి. నీ ప్రార్థనలు అంగీకరించి నీవు జవాబుని పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి, గొప్ప వాక్యాన్ని బట్టి మీకు వందనాలు నాయన. తండ్రి, మాకున్న సమస్యల చేత మేము బాధపడుతున్నాం, భయపడుతున్నాం, ఏం చేయాలో తెలియనటువంటి స్థితిలో ఉన్నాం ప్రభా. సహాయం చేయగల సమర్థుడవు, పరిస్థితులన్నింటినీ కూడా మార్చివేయగలటువంటి మహా గొప్ప దేవుడు నాయన. మీ యొద్దకు మేము వచ్చి ఉన్నాం తండ్రి. మీ మీద నమ్మిక ఉంచి ఉన్నాం, మీ మీద విశ్వాసం ఉంచి ఉన్నాం ప్రభా. మాకున్న పరిస్థితులన్నీ కూడా మార్చమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తూ ఉన్నారు, ఆ బిడ్డలందరినీ కూడా మీరే ముట్టి స్వస్థపరచండి. ఏ సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా? ఆర్థిక సమస్యలే కానీ, శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, కుటుంబ సమస్యల చేత బాధపడుతూ ప్రభా ఎంతో దుఃఖిస్తూ మనశ్శాంతి లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు తండ్రి. ఆ బిడ్డలందరినీ కూడా మీరే విమోచించండి. వారికి ఉన్న స్థితిగతులన్నీ కూడా మార్చండి. శుద్ధమైన హృదయంతో సమాధానం కలిగి శాంతిని పొందుకుని మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృప పొందుకునే ధన్యతను మా అందరికీ దయచేయండి. పవిత్రంగా జీవించి ప్రభా మీ యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.